ఇండియన్ మెడికల్ అసోసియేషన్ ఆధ్వర్యంలో క్రికెట్ లీగ్ పోటీలు నిర్వహించడం జరిగింది. తెలంగాణ పలు జిల్లాల నుండి డాక్టర్ల టీంలు ఈ పోటీలలో పాల్గొన్నాయి. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా TPCC working president Jaggareddy, TGIIC chairman Nirmala Jaggareddy, Telangana sports authority chairman Shivasena Reddy పాల్గొన్నారు. ఈ సందర్భంగా జగ్గారెడ్డి మాట్లాడుతూ ప్రజలందరి ఆరోగ్యం కోసం పాటుపడే డాక్టర్ల ఆరోగ్యం కోసం క్రికెట్తో చాలా మంచి ఆలోచనతో ఈ పోటీలు పెట్టారని ఐఎంఏ సభ్యులను ప్రశంసించారు. శివసేనారెడ్డి మాట్లాడుతూ తెలంగాణ ప్రభుత్వం క్రీడలను ప్రోత్సహిస్తుందన్నారు. ఆరోగ్య తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి లక్ష్యమన్నారు. ఇలాంటి క్రీడలు ఎప్పుడు నిర్వహించినా తమ తోడ్పాటు ఉంటుందన్నారు. టీజీఐఐసీ చైర్మన్ నిర్మలా జగ్గారెడ్డి మాట్లాడుతూ ఈ పోటీలు సంగారెడ్డిలో నిర్వహించడం చాలా ఆనందంగా ఉందన్నారు. డాక్టర్లు ఆరోగ్య సమాజం చాలా కష్టపడతారని, వారికి తెలంగాణ ప్రభుత్వం అండగా ఉంటుందని అన్నారు. ఈ కార్యక్రమంలో ఐఎంఏ అధ్యక్షులు డాక్టర్ కిరణ్, ప్రధాన డాక్టర్ కార్యదర్శి, మాజీ గ్రంథాలయ chairman Thopaji Anant Kishan, market committee chairman Ramachandra Naik, Kandi మండల పార్టీ అధ్యక్షులు మోతీలాల్, యూత్ కాంగ్రెస్ నాయకులు కూన సంతోష్, కిరణ్ తదితరులు పాల్గొన్నారు.
అవయవ దానం చేయండి, ప్రాణదాతలుగా నిలవండి అనే ఒక నినాదంతో తెలంగాణ డాక్టర్స్ అసోసియేషన్ ఈ యొక్క కార్యక్రమాన్ని, ఈ యొక్క క్రీడా సందర్భాన్ని చేసుకుంటూ పెట్టుకుంటూ డాక్టర్స్ అందరూ కూడా అవయవ దానం చేయండి అని ఒక నినాదం అంటే అందరినీ జాగృతపరచడం, అందరినీ కూడా అవగాహన కల్పించే ఒక కార్యక్రమం. ఇది చక్కటి కార్యక్రమం, మంచి కార్యక్రమం. డాక్టర్స్ వాళ్ళ జీవన విధానంలో, వాళ్ళ బిజీ షెడ్యూల్లో కూడా ఇలాంటి ఒక మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకొని ముందుకెళ్ళడం చాలా అందరం కూడా దీన్ని మనమందరం కూడా వారి యొక్క కార్యక్రమంలో మన సహకారం కాదు, మనం కూడా దీన్ని పాల్పంచుకొని ముందుకెళ్ళే దాంట్లో ఉండేటట్టుగా అందరు ఇన్వాల్వ్ చేస్తున్న సందర్భంలో మంచి కార్యక్రమం మీ అందరూ కూడా అభినందిస్తూ, తప్పకుండా మా శివసేనారెడ్డి కూడా ఎంతో చెప్తున్నట్టున్నారు. ప్రభుత్వ పరంగా ఇద్దరు ఇక్కడ, ఒకటి శివసేనారెడ్డి, ఒకటి నిర్మల, ఇద్దరు కూడా మంచి శాఖలు రెండు కూడా, స్పోర్ట్స్ అండ్ ఇండస్ట్రియల్ డిపార్ట్మెంట్ రెండు మంచి శాఖలు. వారి శాఖల పరంగా కూడా మీరు ఇప్పుడే శివసేనారెడ్డి చెప్తున్నారు, ఈ మీరు పెట్టే కార్యక్రమానికి వాళ్ళు స్పోర్ట్స్ కాబట్టి వాళ్ళు స్పోర్ట్స్ చైర్మన్గా శివసేనారెడ్డి, రాష్ట్రం మొత్తంలో మీకు సహకరించే విధంగా స్పోర్ట్స్ దీని పేరు మీద స్పోర్ట్స్ పెట్టడం అనేది శివసేన రెడ్డి బాగా ఇంట్రెస్ట్గా చెప్పడం జరిగింది. కాబట్టి మీరు ఇక్కడ నుంచి కూడా సమాజానికి ఉపయోగపడే ఒక మంచి కార్యక్రమం కాబట్టి శివసేన రెడ్డి స్పోర్ట్స్ డిపార్ట్మెంట్ ద్వారా ఆటలు స్పోర్ట్స్ పెట్టుకుంటూ ఈ పేరు మీద సహకారం తీసుకునే అవకాశం ఉంటుంది. అట్లాగే ఇండస్ట్రియల్ డిపార్ట్మెంట్ నుంచి కూడా ఇండస్ట్రీస్ సహకారం తీసుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి తప్పకుండా మంచి కార్యక్రమం. మీరు మీ అందరూ కూడా అభినందిస్తూ సెలవు తీసుకుంటాను. ఇదే విషయం.